Prakasam జిల్లా మహిళా మహారాణులకు శుభవార్త. 28 ఏళ్లుగా జ్యువెలరీ రంగంలో మీ నమ్మకమైన గుర్తింపు పొందిన మన గుప్తాస్ గోల్డ్ హౌస్ ఇప్పుడు సరికొత్త హంగులతో మరింత విలాసవంతమైన ప్రాంగణంలో ఒంగోలు కర్నూలు రోడ్లో తేదీ 11/8/2024 ఆదివారం నాడు గొప్ప ప్రారంభం. గుప్తాస్ గోల్డ్ హౌస్ నూతన ప్రారంభోత్సవ సందర్భంగా 916 బంగారు నగల తరుగుపై 30% భారీ తగ్గింపు. అంతేకాదండోయ్, ప్రతి 50,000 రూపాయల కొనుగోలుపై 1000 రూపాయల విలువ గల డిస్కౌంట్ కూపన్ పూర్తిగా ఉచితం. ఈ ఆఫర్ ఆగస్టు 20 వరకు మాత్రమే. Gupta's gold house, Kurnool road, Ongole.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన janasena. సేన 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 janasena సేన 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 janasena సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది janasena. సేన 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 janasena సేన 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 janasena సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. janasena janasena janasena. చెగువేరా కదం, శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. janasena janasena janasena.
మొదలిపుడే కదా ముందున్నది కదా, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా? పవనముల సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువుందా? రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక janasena janasena. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది janasena. సేన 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 janasena సేన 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 జన.
డొక్కా సీతమ్మ గారి ఉచిత అన్నదాన నిర్వహణ 24వ రోజు జరుగుతున్నది. ఈనాటి ముఖ్య అతిథులుగా ప్రముఖ లాయర్ అయినటువంటి నాగిశెట్టి మోహన్ దాస్ గారు, ఒంగోలులో సీనియర్ లాయరు, అన్ని సమాజం మీద అవగాహన కలిగిన వ్యక్తి. ఈ రోజున డొక్కా సీతమ్మ ఉచిత అన్నదాన కేంద్రానికి వచ్చి వారి స్వహస్తాలతో పేదలకి అన్నదానం చేసి వారు చాలా సంతోషకరంగా ఉన్నారు. ఇటువంటి సేవా కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. దాస్ గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలతో ఒంగోలులో మా తమ్ముడు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది నాకు చాలా సంతోషకరంగా ఉంది. అంతేకాకుండా నన్ను పిలిచి నా ద్వారా ఈ కార్యక్రమం చేయించడం కూడా వారికి నా మీద ఉన్న గౌరవం తెలిసిపోతుంది. అయితే ఈ ఈ ఈ ప్రయాణంలో అందరము కలిసి ఇంకా ముందుకు ప్రయాణం సాగాలని, దానికి అవసరమైన ఆర్థికమైన వనరులు కూడా నా వంతు నేను మన సంస్థకి ఇస్తానని, అంతేకాకుండా ఇది ఒక ఉద్యమంలాగా ఉంటూ ఈ కూటమి గవర్నమెంట్కి మనం ఇచ్చేటువంటి ఒక కానుక కనుక కూడా అని కూడా దీన్ని చెప్పుకోవచ్చు. చాలా సంతోషం. Thank you.